నమస్తే, T9 news కి స్వాగతం. భైంసాలో టీఆర్ఎస్ ఆధ్వర్యంలో టీఆర్ఎస్ నేతలు మరియు కార్యకర్తలు నిర్మల్ చౌరస్తా మీద రాస్తారోకో కార్యక్రమం నిర్వహించారు. టీఆర్ఎస్ నేత విలాస్ గాదేవర్ ప్రకారం సీఎం రేవంత్ రెడ్డి పబ్లిసిటీ పొందడానికి రోజుకు ఒక ఆదాయం చూయించి ప్రజలను మోసపెడుతున్నారు. ఈ కార్యక్రమంలో విలాస్ గాదేవర్, వాసే యూత్ ప్రెసిడెంట్ తదితరులు పాల్గొన్నారు.
ఖబర్దార్, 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 ఖబర్దార్! జై తెలంగాణ, జై తెలంగాణ! కాంగ్రెస్ హటాओ, కాళేశ్వరం బచాओ, కాంగ్రెస్ హటాओ, కాళేశ్వరం బచాओ! జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్!
ప్రతి ఒక్కటి అనుభవించిన వాళ్ళము. కాంగ్రెస్ వాళ్ళు అక్కడి నుంచి సీల్డ్ లేకుండా సీల్డ్ కవర్లా వస్తే ఈయన ఎల్లో సీఎం ఉన్నాడు. ఆయన 6 నెలలు ఉంటాడా, 3 నెలలు ఉంటాడా, ఆయనకే తెలియదు. ఆయన పబ్లిసిటీ పొందడానికి రోజు ఒక కొత్త అధ్యాయం తీసుకొచ్చి, కొత్త సబ్జెక్ట్ తీసుకొచ్చి ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నాడు. దానికి ప్రజలే తిరుగుబాటు చెప్తారు. నీకు చేతైతే దాన్ని రిపేర్ చేసి తెలంగాణ ప్రజలకు నీళ్ళు ఇచ్చే విధంగా మాట్లాడు. లేకపోతే చంద్రబాబు నాయుడుకో మోదీకో ఒత్తాసు పలికే విధంగా తెలంగాణ ప్రజల నీళ్లు దోచుకుపోయి ఆంధ్రకు పెట్టే విధంగా చేయడం ఇది ముమ్మాటికి తప్పే. నీకు తెలుసు, నీ ఇల్లు కట్టుకున్న ఒక దగ్గర రెండు దగ్గర ప్రాబ్లం వస్తుంది, దాన్ని రిపేర్ చేసుకోవాలి. కానీ దాన్ని మొత్తం ఇల్లు కూలగొట్టేసి ఎవడు కూడా కట్టుకోడు. ఒకటి రెండు పిల్లర్లు అవడం వల్ల ఇంత పెద్ద దుమారం లేపి కేసీఆర్ లాంటి దేవుడు లాంటి కేసీఆర్ మీద నువ్వు నింద మోపుతున్నావు. నువ్వు సత్యనాశ అయిపోతావు, సర్వనాశనం అయిపోతావు. ఎట్టి పరిస్థితుల్లో కూడా వచ్చే రోజులలో నీ గవర్నమెంట్ కానీ నువ్వు కానీ కనబడకుండా పోతావు అని చెప్పేసి ముధోల్ తాలూకా భైంసా నుంచి హెచ్చరిస్తున్నాం. దయచేసి నీకు కొంచెమైనా మానవత్వం అనేది ఉంటే సిబిఐకి అప్పచెప్పి నీ ఇజ్జత్ పోగొట్టుకోవడం కంటే నువ్వు ఇంట్లో కూర్చోవడమే మంచిగా. నీ పార్టీ ఎమ్మెల్యేలు అపోజ్ చేస్తున్నారు, దానికి అసెంబ్లీలో పెట్టి ఏదో గుమాయించడానికి పబ్లిక్ ని తప్పు పట్టడానికి నువ్వు చేస్తున్న నాటకం విరమించుకోవాలని చెప్పేసి మరి ఒకసారి నిన్ను కోరుకుంటూ జై హింద్, జై తెలంగాణ.
Go back, go back. CBI, go back. Go back, go back. Go back, go back. Congress हटाओ, कांग्रेस हटाओ, कांग्रेस हटाओ.
నాయకులు కానీ భయపడేది లేదు. కాళేశ్వరంలో మాత్రమే.